ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి నమః. అందరికీ నమస్తే. నరసింహస్వామి కేవలం అవతారమూర్తి మాత్రమే కాదు, ఆ స్వామి మంత్రమూర్తి. వేదాంతాలుగా భాసిల్లే ఉపనిషత్తులలో నరసింహతత్వము వర్ణించబడి ఉంది. స్వామి నామమంత్రాన్ని ఒకసారి స్మరించడం మాత్రమే చాలు, ఆ స్వామి అభయమిచ్చి అనుగ్రహిస్తూ తన భక్తులను కాపాడుతాడు. ఆ మంత్రం ఏమిటంటే, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఉగ్రమంటే నృసింహుడు ఉగ్రమూర్తి. నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంలోనే అంతర్గత బహిర్గత శత్రునాశనము జరుగుతుంది. వీరం అంటే సకల కార్యకారణాలకు మూలంగా ఉన్న శక్తిని వీరం అంటారు. నరసింహుడు వీరమూర్తి కనుక సకల కార్యకారణ స్వరూపుడు ఆయనే. మహావిష్ణు అన్ని లోకాల్లో అంతటా ఉండే ఆ నరసింహ తత్వానికి ఈ నామము ప్రతీక. సకల జీవరాశులన్నింటిలోనూ తానే వ్యక్తంగాను అవ్యక్తంగాను ఆ పరమాత్మ భాసిస్తాడు. జ్వలంతం సకల లోకాల్లో సర్వాత్ముల్లో తన తేజస్సును ప్రకాశింపచేయడం ద్వారా వాటి ప్రకాశానికి ఆ కారణమైన తత్వమే జ్వలంత శబ్దానికి అర్థం. సర్వతోముఖం ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మ తత్వమే సర్వతోముఖత్వం. నృసింహం సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది. అందుకనే ఆ పరమాత్మ లోకాలన్నిటిని ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు. భీషణం నరసింహుని శాసన శక్తి ప్రతీక భీషణత్వం, అత్యంత భయంకరమైన రూపం ఇది. భద్రం భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మ ఆ భయాన్ని పోగొట్టి అభయాన్ని కూడా ఇస్తాడు. ఇదే భద్రత్వం. మృత్యు మృత్యుం స్మరణ మాత్రం చేత అపమృత్యువును దూరం చేసేవాడు, మృత్యుకే మృత్యుమైన వాడు నరసింహుడు మాత్రమే. మృత్యువును కలిగించేది తొలగించేది ఆ స్వామి అనుగ్రహమే.
ఈ మంత్రాన్ని స్మరించి స్వామి అనుగ్రహాన్ని పొందండి.